హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో aasara Pension, ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఈ రోజుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 4016 6016 రూపాయలు అనేవి ఎప్పటి నుండి అందించబోతున్నారు, అలాగే కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు, అలాగే ఈ నెల పెన్షన్లు అనేవి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనే అంశాలకి సంబంధించి కూడా డిస్కస్ చేసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే తెలంగాణ రాష్ట్రంలో 2016 పొందుతున్న వాళ్ళకి 4000 రూపాయల cheyutha pension ఇస్తామని, 4016 పొందుతున్న వాళ్ళకేమో 6000 రూపాయల దివ్యాంగుల మిత్రులకి సంబంధించిన పెన్షన్ ఇస్తామని మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగానే ప్రభుత్వం ఇప్పటివరకు మేనిఫెస్టోలో ఉన్న అన్ని పథకాలకి సంబంధించి, ఉదాహరణకి చూసుకుంటే ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, కరెంటుకి 200 యూనిట్లకు సంబంధించి కావచ్చు, రైతు భరోసా, ఇక్కడ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, ఇక ఫైనల్ ఏంటి అంటే 2 లక్షల రూపాయలతో కూడిన 2 లక్షల రుణమాఫీ, దాదాపుగా 21,000 కోట్ల రూపాయలు వీటికి నిధులను కేటాయింపు చేశారు. అయితే ఈ 2 సంవత్సరాలలో దాదాపుగా ప్రభుత్వం ఈ పథకాలను పూర్తి చేసింది. అయితే రాబోయే కొద్ది రోజులలో అంటే ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలలలో 4000 రూపాయల cheyutha pension, 6000 రూపాయల చేయూత పథకాలకి సంబంధించి ప్రభుత్వం కసరత్తు చేయనున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. అంటే దీన్ని బట్టి మీరు ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి అంటే, ఇంకా అక్టోబర్ అలాగే సెప్టెంబర్ వరకు కూడా మనకి పాత పెన్షన్లనే ప్రభుత్వం అందించడానికి అవకాశాలు ఉన్నాయనేది ఇక్కడ చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. మరి కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు? తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు దాదాపుగా 8 లక్షల వరకు అప్లికేషన్లు వచ్చాయని ప్రభుత్వం చెప్తుంది. ఈ 8 లక్షలకు సంబంధించి మరొక అవకాశం కల్పిస్తే ఇంకొక 2 లక్షల కొత్త పెన్షన్లు కూడా దరఖాస్తుగా రావచ్చు అనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఈ దరఖాస్తులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అధికారులకు ఒక చక్కటి ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తక్షణమే జాబితాలను రూపొందించి ప్రభుత్వానికి నివేదికను సమర్పించాలని, ఆ నివేదిక ఆధారంగానే రాబోయే కొద్ది రోజులలో తెలంగాణ రాష్ట్రంలో నిధుల కేటాయింపు, ఈ యొక్క లబ్ధిదారుల సంఖ్యకు సంబంధించి ఏ కేటగిరీలలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఎక్కువ మంది ఏ ఏజ్కి సంబంధించి ఉన్నారు అనే అంశాలను కూడా పరిశీలించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం అయితే తెలుస్తున్నాయి. అయితే ఇంకొక అంశంలో లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, రేషన్ కార్డుల ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో కొలిక్కి వచ్చిన తర్వాత ఇటు 2500 రూపాయల మహాలక్ష్మి పథకం, అలాగే 4000 రూపాయల చేయూత పథకం, 6000 రూపాయల చేయూత పథకానికి ప్రభుత్వం లింకు చేయనుంది అన్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఈ రేషన్ కార్డుల ఆధారంగానే తెలంగాణ రాష్ట్రంలో కుటుంబంలో ఒకరికి మాత్రమే ఒక పథకం వర్తించే విధంగా, మిగతా వారికి వేరే పథకాలు వర్తించే విధంగా కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నట్లుగా కూడా నిపుణులు అయితే భావిస్తున్నారు. సో మొత్తానికి ఆసరా పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం వద్ద నుండి అయితే ఎలాంటి అఫీషియల్ అప్డేట్స్ అయితే కనిపించట్లేదు. కానీ రాబోయే కొద్ది రోజులలో మాత్రం మిగిలిన Aasara Pension పథకం, అలాగే 2500 రూపాయల మహాలక్ష్మి పథకాలపై ప్రభుత్వం కసరత్తు చేసే అవకాశాలు ఉన్నట్లుగైతే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.